సంగారెడ్డి జిల్లా కేంద్రంలో టీఎన్జిఓఎస్ ఆధ్వర్యంలో బోనాల పండుగను అత్యంత వైభవంగా నిర్వహించారు తెలంగాణ సాంప్రదాయాల్ని ప్రతిబింబించేలా ఈ పండుగను జిల్లాలోని అన్ని శాఖల ఉద్యోగుల సమక్షంలో నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర టీఎన్జిఓస్ అధ్యక్షుడు మారం జగదీష్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మహమ్మద్ ముజీబ్ రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు కస్తూరి వెంకటేశ్వర్లు రాష్ట్ర కోశాధికారి సత్యనారాయణ గౌడ్ హాజరై బోనాల జాతరను పురస్కరించుకొని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు కార్యక్రమాన్ని సంగారెడ్డి జిల్లా ఉద్యోగుల జేఏసీ చైర్మన్ టిఎన్జీఓ జిల్లా అధ్యక్షులు మహమ్మద్ జావేద్ అలీ కార్యదర్శి వేల్పూరు రవి నేతృత్వంలో విజయవంతంగా నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉద్యోగులు నిత్యం బాధ్యతల మధ్య ఉండే వాతావరణంలో భక్తి సంస్కృతికి ప్రాధాన్యం ఇవ్వడం అనేది మన సమాజానికి మంచి సంకేతమని తెలిపారు ఈ బోనాల వేడుక ఉద్యోగులందరినీ ఒక కుటుంబంలా కలిసినట్లయిందని ఇది సంస్థాగత ఐక్యతకు ఆధారంగా నిలుస్తుందని పేర్కొన్నారు రాష్ట్ర స్థాయి టీఎన్జిఓ నాయకులను ఘనంగా షాలువలతో మెమంటోలతో సన్మానించారు టీఎన్జీఓ సెంట్రల్ యూనియన్ రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి నిర్మల రాజకుమారితో పాటు మహిళా ఉద్యోగులు టీఎన్జిఓ నాయకులు కసిని శ్రీకాంత్ వెంకట్రెడ్డి శ్రీనివాస్ గౌస్ హష్మి పెద్ద ఎత్తున ఉద్యోగులు పాల్గొన్నారు మహిళలు భక్తి శ్రద్ధలతో దేవతలకు బోనాలు సమర్పించారు నృత్యాలు కళా ప్రదర్శనలు పండుగ వంటకాలు ఈ వేడుకకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి కార్యక్రమం ముగింపు సమయంలో అందరికీ మహాప్రసాద వితరణ జరిపారు సందర్భంగా వానకాలం రాబోతున్నది కాబట్టి ఇలాంటి అంటువ్యాధులు వ్యాధులు సబ గ్రామ దేవతలు రక్షి ప్రజలను రక్షించాలని చెప్పేసి ఈ ఆషాఢ మాసంలో బోనాలు అమ్మవారికి గ్రామ దేవతలకు సమర్పిస్తాము ఇది నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ప్లేగు వ్యాధి పా పాకినప్పుడు దాన్ని నివారించడానికి గ్రామ దేవతను హైదరాబాద్ చార్మినార్ దగ్గర భాగ్య భాగ్య భాగ్యలక్ష్మి అమ్మవారిని ప్రతిష్టాపన చేసి నిజాం నిజాం ప్రభువులు బోనాలు సమర్పించి ఎలాంటి అంత్య వ్యాధులు రావద్దని చెప్పేసి బోనాలను స్టార్ట్ చేశారు అప్పటి నుంచి ఇది మన సాంప్రదాయంగా సాగుతుంది ఈ బోనాలను ఈరోజు తెలంగాణ ఎన్జిఓ పక్షాన మా జిల్లా అధ్యక్షుడు జావేద్ అలీ గారు ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షులు మారం జగదీశ్వర్ గారు ప్రధాన కార్యదర్శి ముజీబ్ గారు అసోసియేట్ అధ్యక్షులు కస్తూరి వెంకట్ గారు ట్రెజరర్ సత్యనారాయణ గారు మరియు జిల్లా అసోసియేట్ అధ్యక్షులు శ్రీకాంత్ గారు వెంకటరెడ్డి గారు కోశాధికారి శ్రీనివాస్ గారు రాష్ట్ర మహిళా సెక్రటరీ నిర్మల రాజకుమారి మరియు ఆర్గనైజింగ్ సెక్రటరీ గౌశష్మి గారు సెక్ర ఈసీ మెంబర్ సిద్ధిరామ్ గారు శ్రీనివాసరావు గారు మరియు అధిక సంఖ్యలో అన్ని డిపార్ట్మెంట్ల మహిళా ఉద్యోగస్తులు అండ్ ఉద్యోగులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు తెలంగాణ నిద్య సంఘం సంగారెడ్డి పక్షాన్ని అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీ ప్రింట్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు ఈ పబ్లిసిటీ చేసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు ప్రతి రూపంగా నిలిపే పవిత్రమైన పండుగ పండుగ ఈ ఈ పండుగ ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో మనం ఘనంగా జరుపుకుంటాం అమ్మవారికు బోనం సమర్పించి ఆమెకు కృతజ్ఞత చెప్పి సాంప్రదాయం మనది బోనం అంటే అమ్మవారికి సమర్పించే భక్తి భరతమైన నైవేద్యం ఇది సాధారణంగా బియ్యం పాలు జగ్గిరం కలిపిన భోజనం మహిళలు పట్టు వస్త్రాలు ధరించి తలపై బోనాలను వేసుకుంటూ ఊరేగింపుగా అమ్మవారికి సమర్పిస్తారు మంగళ వాయుధాలతో జప్పులతో పోతురాజులు నాట్యాలతో పండుగ శోభ పెంపొందుతుంది ఈ పండుగ దేవతలకు గ్రంథల చెప్పడమే కాక సామాజిక ఐక్యతను మన సంస్కృతి విలువలను ప్రజల మధ్య పెంచుతుంది మన గ్రామాల్లో పట్టణాల్లో పెద్ద ఎత్తున జరుపుకునే ఈ పండుగ భక్తి ఆనందం సామూహిక బంధానికి ప్రతిరూపం తెలంగాణకు తెలంగాణ పండుగ కాబట్టి ఈ తెలంగాణ రూపంగా టీఎన్జిఓ సంఘం ఈరోజు సంగారా జిల్లాలో అందరినీ కల్పించడం జరిగింది దీనికి ముఖ్య అతిథిగా మారం జగీశ్వర్ గారు మరియు అదేవిధంగా ముజిబ్బాయి గారు మరియు అసోసియేట్ ప్రెసిడెంట్ వెంకట్ గారు మరియు కోశాధికారి అన్న సత్యనారాయణ గారు మరి మా జిల్లా సెక్రటరీ రవి గారు మరి అశ్వత్ ప్రెసిడెంట్ వెంకట్ కస్తి రవి కస్తి శ్రీకాంత్ గారు మరి వెంకటరెడ్డి గారు మరి కోశాధికారి శ్రీనివాస్ గారు క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ ప్రెసిడెంట్ షరీఫ్ గారు మరియు స్టేట్ ప్రెసిడెంట్ పంచాయత్ సెక్రటరీల మన బలరామ్ గారు మరి అదేవిధంగా ఇంకో స్టేట్ ప్రెసిడెంట్ హాస్టల్ విల్ఫరెన్స్ భాస్కర్ గారు మరియు సెంట్రల్ యూనియన్ ఆర్గనైజర్ సెక్రటరీ గౌజ్ గారు మరియు మా మహిళా ఉద్యోగస్తులందరూ నిర్మ రాజ్ కుమార్ గారు సుధామణి గారు మరియు సుధా అందరూ మహిళా ఉద్యోగస్తులందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించినందుకు టీఎన్జిస్ పక్షాన ధన్యవాదాలు ఫస్ట్ గోల్కొండ కోటలో ఫస్ట్ కోనం తనే అని అప్పుడు చరిత్ర కాలంలో చెప్తున్నారు కాబట్టి తల్లి అంటే అందరికీ తల్లి ఈ తల్లి మనం అందరిని కాపాడాలి మన ఉద్యోగం కాపాడాలి అలాగే ప్రజలను కాపాడాలి అంటువేళ్ళ నుంచి విముక్తి కలగాలనే ఉద్దేశంతో ఆ రోజు కోనమెత్తిన సంగతి మీ అందరికి తెలుసు మరి అటువంటి క్రమంలో డిఎన్జిఓ సంఘం కూడా ప్రతి కార్యక్రమాన్ని కులమతాలకు అతీతంగా పండుగలు జరుపుకోవడం మా దాని ద్వారా ప్రభుత్వానికి కూడా ఒక మెసేజ్ కూడా ఇవ్వడం తల్లిని మనకు ఆరోగ్యంగా చూసుకోవాలంటే ఏముంటుంది సంతోషంగా చూడాలంటే మనకు మనకు హత్య జీతపంచాలు మన పెండింగ్ బిల్స్ డిఏలు ఫిక్సేషన్ రావాలనే ఉద్దేశంతో తల్లికి తల్లిని అందరూ కోరుకుంటారు మరి ప్రభుత్వాన్ని కూడా మా తల్లి లాంటిదే కాబట్టి ప్రభుత్వాన్ని కూడా మనం చాలాసార్లు విన్నమించుకున్నాం మరి చాలా సమస్యలు ఇలా పెండింగ్ ఉన్నాయి మరి నెల ఏడు వందల కోట్లు కొడతామన్న సందర్భంలో ఇప్పటివరకు అయితే కొట్టిన సందర్భాలు లేవు మరి పెండింగ్ ఇంకా రిటైర్డ్ ఉద్యోగులు సమస్యలు అలాగే ఉన్నాయి మరి ప్రభుత్వాన్ని కూడా త్వరలోనే మేము ప్రభుత్వ పిలుసుకొని చెప్పిన సందర్భంలో ఇంకా పిలవకపోవడం మరి జేఏసీ కూడా నిర్ణయించి ఇంతకుముందే రాగా నిర్ణయించాము ఇరవై ఆరు నాడు ఏ సమావేశంలో ఉంటుంది మరి అన్ని సమస్యలు పరిష్కారం కావాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ ప్రభుత్వాన్ని కూడా ఇలా కోరుతున్నాం మా సమస్యలు అన్నీ పరిష్కరించాలని ఇలా ఈ తల్లి కూడా మాకు సహకరించి ఆయురంతో మా ఉద్యోగులను ప్రజల్లో ఉంచాలని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ అక్కడ ఓనెల ఉంది జరుగుతుంది దాంట్లో భాగంగానే మరి సంగారెడ్డి జిల్లా కూడా ఈరోజు ఈ పండుగలు జరుపుకుంటా ఉన్నాం దాంట్లో భాగానే మా రాష్ట్ర అధ్యక్షులు రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు కార్యదర్శి కోశాధికారి మన కూడా రావడం జరిగింది ఈ శుభ సందర్భాన మరి ఇందాక అధ్యక్షుడు వారు మాట్లాడినట్లు అమ్మవారి ఆశీస్సులతో రాష్ట్ర ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారిని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ కమిటీ వేసి ఆఫీసర్ల కమిటీ వేసి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారం చేస్తామని మాట ఇచ్చి ఈ మాట ఇచ్చిన తర్వాత నెల అయిపోయినప్పటికీ కూడా ఇంకా రాష్ట్ర అధ్యక్షుడిని జేఏసీ చైంద్రని పిలిచి మరి అవి ఏ సమస్య పరిష్కారానికి వచ్చినాయో ఏం చేస్తున్నారో అన్నది ఇప్పటివరకు కూడా తెలవలేదు మరి మొన్న రాష్ట్ర అధ్యక్షుడు నాయకత్వంలో గౌరవ పొగ్గులెట్టి శ్రీనివాసరెడ్డి గారిని మంత్రివర్గంలో గెలవడం జరిగింది మరి ఆ విషయం కూడా మరి వారు కూడా సబ్ కమిటీ నుంచి అంశాలు తెప్పిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరి డిఏ ఇచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి పైన ఉన్న నమ్మకంతో వారి వారిపైన ఉన్న గౌరవంతో రాష్ట్ర అధ్యక్షులు మొత్తం ముప్పై మూడు జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు రాష్ట్ర చేసి కూడా సహనంతో ఉందాం కానీ ఇప్పటివరకు కూడా బిల్స్ పాస్ కాకపోవడం మెడికల్ బిల్లు పాస్ చేసి చేతులు తీసుకొని ఇప్పటివరకు జీపీఎం పడలేదు జీపీఎం క్లియర్ కాలేదు ఏడు వందల కోట్ల రూపాయలు ఇంకా మన ప్రభుత్వం కనీసం మనం దాని మీద మాట్లాడకపోవడం గౌరవ ఉప ముఖ్యమంత్రి గారిని కూడా లేదు మా తెలంగాణ ఎన్జిఓ కేంద్ర సంఘ పక్షాల కొడుతూ ఉన్నా మా బిల్లు అన్ని కూడా మీరు క్లియర్ చేయండి మా ఓపికని మా సహాన్ని మా జాతకాన్ని తన తనుకుంటే కానీ ఇబ్బంది అవుతుంది ఇప్పటివరకు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి మాట పైన మేము గౌరవంగా ఉన్నాం వారి గౌరవిస్తున్నాం వారిపైన నమ్మకం వచ్చే వరకే మరి ప్రభుత్వం కనీసం పిలిపించి మాట్లాడదామన్న ఆలోచన లేదు అన్నగారు అన్నట్లు శనివారం రోజు రాష్ట్ర జేఏసీ సమావేశం అవుతుంది ఆ రాష్ట్ర జేఏసీ సమావేశం లోపటనే జీపీఎఫ్ బకాయిలు పడాలి దాని తర్వాత మిగతా అంశాలపైన కూడా చైర్మన్ ని పిలిపించి మాట్లాడండి భాగ్యనగర్ తెలంగాణ ఎన్జిఓ భూమి సంగతి కూడా గౌరవ మంత్రివర్యులను గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరినం ప్రభుత్వ ఉద్యోగుల భూమి ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వండి సొసైటీ విషయం సొసైటీ చైర్మన్ నిలిపేట్టి చైర్మన్ గారిని పిలిపించి మాట్లాడి ఆ మరి రోజు తొమ్మిదో రోజు మా ఉద్యోగులు రోజు వెయ్యి మంది ఉద్యోగులు అడ కూర్చొని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆరోగ్యంగా ఉండాలి మంచిగా ఉండాలి రాష్ట్రం మంచిగా ఉండాలని కోరుకుంటున్నారు కానీ మేము రోడ్ల మీద వస్తామని ఏడే చెప్పలేదు కాబట్టి మా గౌరవాన్ని మా ఆలోచన కూడా మీరు గౌరవించండి మాది సాయిబాబా సిద్ధాంతం చాలా స్పష్టంగా చెప్పినాం మీరు మమ్మల్ని చూడాలి మేము మిల్లను చూస్తామని చెప్పినాం మా రాష్ట్ర అధ్యక్షుడి సహనాన్ని మీరు పరీక్షించవద్దు పిలిపించి మాట్లాడి మా సమస్యలు పరిష్కారం చేస్తారని సంపూర్ణమైన నమ్మకం ఉంది ఆ నమ్మకాన్ని ఉంచుకుంటారని మాకు గౌరవం ఉంది మేము కూడా ప్రభుత్వ ఉద్యోగులకు మాట్టించినాం జిల్లా అధ్యక్ష కార్యదర్శి ఈరోజు సంగారెడ్డి జిల్లాకు వచ్చినాం మా ఉద్యోగులు మా వైపు చూస్తున్నారు మా బిల్లు పాస్ కాలే మీరు నాయకులుగా ఉండి మీరు ఏం చేస్తున్నారని అడుగుతున్నారు దానికి దాని పర్యవసానాలు తీవ్రంగా ఉంటాయి కాబట్టి దయచేసి మాకు ఇచ్చిన మాట మేరకే మావి గొంతమ కోరికలు కావు మాకు నిజాయితీ పరంగా రావాల్సిన పైసలు అడుగుతున్నాం కాబట్టి దానిపైన మీరు స్వతరగా సమాధానం చెప్తారని మా రాష్ట్ర అధ్యక్షులు పిలిపించి మాట్లాడతారని మరి ప్రెస్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కోరుకుంటూ ఈ శుభ సందర్భాన మరి మపల్ని పిలువలసిందిగా మరి సంగారెడ్డి జిల్లా యావత్ మంది మహిళలకు ఉద్యోగులకు మరోసారి తెలంగాణ కేంద్ర సంఘం పక్షాన జిల్లాల పక్షాన అందరితో మరోసారి శుభాకాంక్షలు థ్యాంక్ యూ వెరీ మచ్